హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి సిటీ ప్రైమ్ లొకేషన్లో నూట ఎనభై నాలుగు గజాల్లో కట్టిన మూడంతస్తుల ఇల్లు కేవలం అరవై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో మంచి ప్రైమ్ లొకేషను. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి.
Audio Jungle.
So ఇక్కడ మీరు చూసుకుంటే కనుక ఎదురుగా మీకు శివాలయం అండి. ఇది తాడేపల్లి మున్సిపల్ రోడ్డు చూస్తున్నారు కదా, చాలా పెద్ద రోడ్డు అండి ఇది. ఆల్మోస్ట్ మీకు ఇది సిక్స్టీ ఫీట్ రోడ్ లాగా ఉంది. సో ఈ రోడ్డు నుంచి సందుదారిలాగా మనకి కాంపౌండ్ వాళ్ళ పక్క నుంచి లోపలికి వెళ్ళండి. ఈ సందుదారి ఇంటికి మాత్రమే, డైరెక్ట్గా రోడ్డు ఫేసింగ్లో ఉండే ఇల్లు కాదండి. రోడ్డుకి మనకి రెండో ఇల్లు వస్తుంది అనమాట ఇది. ఇక్కడ మనం కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. రోడ్డు చాలా పెద్ద రోడ్డు కాబట్టి చూస్తున్నారు, ఇదంతా కూడా సిమెంట్ రోడ్డు. సో ఇది మనకి తాడేపల్లి మున్సిపల్ రోడ్డు, తాడేపల్లి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చిన హౌస్ అనమాట. పక్కనే మీకు పోలీస్ స్టేషన్ కూడా వస్తుంది. సో ఇలాంటి ప్రైమ్ లొకేషన్లో నూట ఎనభై నాలుగు గజాల్లో మూడంతస్తుల బిల్డింగ్ సేల్కి వచ్చిందండి. యాక్చువల్గా మార్కెట్ ప్రైస్ ప్రకారంగా చూసుకుంటే ఆల్మోస్ట్ మీకు ఇది ఎనభై లక్షల రూపాయల పైన ఉంటుందండి. అలాంటిది ఇప్పుడు బ్యాంక్ ఆక్షన్లో కేవలం అరవై లక్షల రూపాయలకి సేల్కి వచ్చిందండి. సో ఈ సందుదారి కాకుండా మనకి సుమారుగా నూట అరవై ఐదు గజాల స్థలం అయితే ఉంటుందండి. సందుదారితో కలిపి మనకి నూట ఎనభై నాలుగు గజాలు ఉంటుంది. సో మూడు అంతస్తులో ఉన్న బిల్డింగ్ మనకి సేల్కి వచ్చింది. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. వాయువ్యం నడకదారి ఉంది, ఉత్తరం ఫేసింగ్లో ఉండే ఇల్లండి. చూస్తున్నారు కదా, ఈ ప్రాపర్టీని మీరు రెంటల్ ప్రాపర్టీగా కూడా యూజ్ చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది. సో మొత్తంగా మనకి పోర్షన్ వైజ్గా కింద గ్రౌండ్ ఫ్లోర్లో రెండు పోర్షన్లు, ఆ పైన రెండు పోర్షన్లు, ఆ పైన స్పేషియస్గా డబుల్ బెడ్రూమ్ అయితే ఉందండి. ఇంట్రెస్ట్ ఉండి ఈ ప్రాపర్టీని తీసుకోవాలనుకుంటే తొందరగా, దీనికి టైం అయితే లేదండి. సో ఆక్షన్లో టెన్ పర్సెంట్ అమౌంట్ కట్టి దీనికి ఆక్షన్లో వేయాల్సి ఉంటుంది. సో ఇందులో కనుక బిడ్డింగ్ మీకు వస్తే కనుక హైయెస్ట్ అమౌంట్ ఎవరైతే బిడ్ చేస్తారో వాళ్ళకి ఈ ప్రాపర్టీ వస్తుంది. బిడ్డింగ్ వచ్చిన వాళ్ళు ఫిఫ్టీన్ పర్సెంట్ అమౌంట్ కట్టి అగ్రిమెంట్ చేసుకోవాలి. రిమైనింగ్ అమౌంట్కి సుమారుగా మనకి fifteen to thirty days time ఉంటుంది. దీనికి సెవెంటీ పర్సెంట్ వరకు కూడా బ్యాంక్ లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తామండి. సో దీనికి సంబంధించిన ఆర్పీ ప్రైజు, ఆక్షన్ డేట్ ప్రతిదీ కూడా మీకు బ్యాంకు నుంచి అఫీషియల్గా లెటర్ హెడ్ ఇస్తారు. అవన్నీ కూడా చూసుకొని ఈ ఆక్షన్ ఆన్లైన్లో ఉంటుంది కాబట్టి మీరు కావాలనుకుంటే ఈ ప్రాపర్టీని తీసుకోవచ్చండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఈ వీడియో అనేది యూట్యూబ్లో వైరల్ అవుతుంది. మీలాగా ఎవరైతే ఇలాంటి ప్రాపర్టీ కోసం చూస్తున్నారో వాళ్ళకి ఇది రీచ్ అవ్వడానికి అవకాశం ఉంది. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఎందుకంటే డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్లో ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాము. సో వాటికి సంబంధించిన నోటిఫికేషన్స్ మీరు మిస్ కాకుండా మీ మొబైల్కి రావాలంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలి, బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోవాలి. మేము ఓన్లీ బ్యాంక్ ఆక్షన్ ప్రాపర్టీస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, individual houses, open lands, venture lands, apartment flats, ఈ విధంగా vijayawada, Guntur చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో కూడా ప్రాపర్టీ డీల్స్ అయితే చేస్తున్నామండి.
సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలన్నా, ఏ ఏరియాలో కావాలన్నా కూడా తప్పకుండా మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి కావాలన్నా, లేదా మీరు ఏమైనా కన్స్ట్రక్షన్ చేయించుకోవాలనుకున్నా, material contract, labour contract, cupboards work, ceiling work, wood work, అదేవిధంగా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా, మీకు ఏ విధమైన సపోర్ట్ కావాలన్నా కూడా మీరు మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. మీరు ఏదైనా ప్రాపర్టీ వివరాలు తెలుసుకోవాలన్నా కూడా ఏ ప్రాపర్టీ వీడియో అయితే యూట్యూబ్లో చూస్తున్నారో ఆ వీడియోలో మీకు యాడ్ నెంబర్ ఉంటుంది, ఏడీ నెంబర్ అని. ఆ నెంబర్ని నోట్ చేసుకుని మా మొబైల్ వాట్సాప్ నెంబర్కి మీరు టెక్స్ట్ మెసేజ్ కానీ ఆడియో మెసేజ్ కానీ చేసి సంప్రదించవచ్చండి. మీరు డైరెక్ట్గా నార్మల్ కాల్ చేసినా పర్లేదండి. ఒకవేళ కాల్ అటెండ్ చేయకపోతే మాత్రం తప్పకుండా మెసేజ్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మరియు మీ వాట్సాప్ గ్రూప్లో కూడా షేర్ చేయండి. Okay, thank you.